PRIYANEWSకు స్వాగతం. ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి పట్టణంలోని యువతరం సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మరియు శ్రీకాళహస్తి మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు విచ్చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదానం చేశారు. అదేవిధంగా వేసవికాలం ఎండలు అధికంగా ఉండడంతో యువతరం సేవా సమితి ఆధ్వర్యంలో చలివేంద్రం కూడా ఏర్పాటు చేశారు. అనంతరం యువతరం సేవా సమితి కార్యనిర్వాహకులు యువతరం కిషోర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా అవడంతో రక్తదానం చేసే దాతలు ముందుకు రాకపోవడం చేత తిరుపతి రుయా హాస్పిటల్ నందు రక్తనిధి నందు అందుబాటులో రక్తం తక్కువగా అవడంతో రక్తం కావాల్సిన వారు నానా ఇబ్బందులకు గురవుతున్నారని తెలియజేయడంతో శ్రీకాళహస్తి పట్టణంలోని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పటికీ రక్తదాతలు అధిక సంఖ్యలో ఇచ్చేసి రక్తదానం చేయడానికి ముందుకు రావడం చాలా ఆనందంగా ఉందని, రక్తదానం చేయడం వల్ల ప్రాణాలను కాపాడిన వారు అవుతారని, కావున ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి రక్తదానం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యువతరం సేవా సమితి సభ్యులు రమేష్, శివ, వినోద్, జయ, జయశంకర్, మునుస్వామి, చిరంజీవి, చంద్రబాబు, జయకుమార్ తదితరులు పాల్గొన్నారు.
అవుతున్న ఉష్ణోగ్రత దృష్ట్యా ఎండలు అధికంగా ఉన్నందున ఎక్కడ కూడా రక్తదాతలు ముందుకు రావడం లేదు. అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ ఎక్కడా నిర్వహించడం లేదు. దీనివల్ల బ్లడ్ బ్యాంకుల్లో కానీ హాస్పిటల్స్లో కానీ రక్త కొరత ఎక్కువగా ఉన్నందున మనకి తిరుపతి జిల్లాలో అతిపెద్ద ఆసుపత్రి అయినటువంటి రుయా హాస్పిటల్లో ఎంతోమంది రోగులకు రక్తం అందక ఇబ్బంది పడుతున్న తెలుసుకొని యువతరం సేవా సమితి వారు అత్యవసరంగా ఈ రక్తదాన శిబిరాన్ని శ్రీకాళహస్తిలో ఏర్పాటు చేయడం జరిగినది. ఈ రక్తదాన శిబిరానికి ఈ ఎండను సైతం లెక్క చేయకుండా ఎంతోమంది రక్తదాతలు మరియు వారు రక్తదాతలు ఇచ్చేసి వాలంటీర్గా స్వచ్ఛందంగా ఇక్కడికి ఇచ్చేసి రక్తదానం చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. ఇటువంటి ఎండల సమయం కూడా లెక్క చేయకుండా ఈ సమయంలో ఇక్కడ రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్క రక్తదాతకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా మన మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు గారు, మన ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి గారు కూడా వాళ్ళే వచ్చి రక్తదానం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సమయంలో ఇంత ఉష్ణోగ్రత, ఇంత ఎండల్లో కూడా వచ్చి రక్తదానం చేసిన ప్రతి ఒక్క రక్తదాతకి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించిన యువతరం సేవా సమితి సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.